Hello friends, welcome back to our channel. Hindu మతంలో హనుమంతుడికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. హనుమంతుడు తన భక్తుల భయాందోళనలు, ఇబ్బందులను తొలగించి భక్తులు కోరిన కోరికలను తీరుస్తాడని నమ్మకం. దీనికి సజీవ ఉదాహరణ ఛత్తీస్గఢ్లోని బాలోద్ జిల్లా ప్రధాన కార్యాలయానికి 15 కిలోమీటర్ల దూరంలో ఉన్న కామ్రాట్ గ్రామంలో ఉన్న హనుమంతుడి ఆలయం. హనుమాన్ జన్మదినోత్సవం రోజున హనుమంతుడు తన భక్తుల కోరికలన్నింటినీ తీర్చే అద్భుత ఆలయమని ఈ ఆలయం గురించి ఒక నమ్మకం. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ హనుమంతుడి ఆలయాన్ని 400 సంవత్సరాల క్రితం నిర్మించారు. 400 ఏళ్ల క్రితమే పురాతన హనుమంతుడి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. సుదూర ప్రాంతాల నుంచి ప్రజలు తమ కోరికలు తీర్చుకునేందుకు ఇక్కడికి వస్తూ ఉంటారు. ఈ ఆలయం ఇప్పుడు మొత్తం ఛత్తీస్గఢ్లోనే కాదు, ఇతర రాష్ట్రాల్లో కూడా ప్రసిద్ధి చెందడం మొదలైంది. దీంతో ఇక్కడ హనుమాన్ జయంతి సందర్భంగా ఇక్కడ భారీ కార్యక్రమాలు, హవన, భారీ భాండారాలు నిర్వహిస్తారు. 400 సంవత్సరాల క్రితం కమ్రాడ్ గ్రామం చుట్టూ చాలా కరువు ఉండేదని చెబుతారు. దీంతో అక్కడి ప్రజలు తీవ్ర ఆందోళనకు గురయ్యారు. ఒకరోజు ఒక రైతు తన పొలాన్ని దున్నుతుండగా అతని నాగలి భూమిలో కూరుకుపోయింది. చాలా శ్రమ తర్వాత నాగలిని బయటకు తీయగా ఆ స్థలంలో భూమి కింద హనుమంతుడి విగ్రహం కనిపించింది. అనంతరం విగ్రహాన్ని శుభ్రం చేసి అక్కడ ప్రతిష్ఠించారు. అప్పటి నుంచి ఈ హనుమంతుడి విగ్రహాన్ని భూపోట్ హనుమాన్జీ అని పిలుస్తారు. ఈ హనుమంతుని విగ్రహం కోసం ఒక చిన్న ఆలయం కూడా నిర్మించారు. అయితే విగ్రహం ఎత్తు క్రమంగా పెరగడం ప్రారంభమైంది. దీంతో ఆలయం పైకప్పు విరిగిపోయింది. ఇలా 3 నుంచి 4 సార్లు జరిగింది. ఈ హనుమంతుడి విగ్రహం నిరంతరం పెరుగుతూనే ఉంది. ఇప్పుడు ఈ విగ్రహం 12 అడుగుల పొడవుగా మారింది. ఈ ఆలయం అద్భుత హనుమంతుణ్ణి దర్శించుకోవడానికి సుదూర ప్రాంతాల నుంచి ప్రజలు తమ కోరికలను తీర్చమంటూ ఇక్కడికి వస్తూ ఉంటారు. ఈ హనుమంతుని ఆలయంలో కోరిన ప్రతి కోరిక నెరవేరుతుందని నమ్ముతారు. ఇది ఫ్రెండ్స్ వాళ్ళ వీడియో. ఈ అంశంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.